హాయ్ అండి, అమ్మ వచ్చిందని మేమైతే కజ్జికాయలు చేసుకుంటున్నామండి. ముదురు కొబ్బరికాయలు ఎక్కడా దొరకలేదండి. ఇదేదో ముప్పేట కొబ్బరి అంటారు కదా, అలా కొద్దిగా మరీ ముదురు కాదు మరీ లేత కాదు, అలాంటి కొబ్బరికాయలు అయితే ఉంటే ఇంకా వాటిని కొట్టి ఇలా ముక్కలు కట్ చేసుకుని కొద్దిసేపు ఆరబెట్టానండి ఫ్యాన్ గాలి కింద. అంటే కొబ్బరిలో నీరు ఎక్కువ వచ్చేస్తే లేత కొబ్బరి కదా త్వరగా వేగదని. ఆ తర్వాత కొద్దిగా నెయ్యి వేసి బాండి పెట్టి ఇట్లా కొబ్బరిని అయితే వేయించుతుందండి అమ్మ. కొబ్బరి ఎర్రగా వేగాలండి. ఎర్రగా వేగకపోతే కజ్జికాయలు పాడైపోతాయి, నిల్వైతే ఉండవండి. కొంతమంది ఉట్టి కొబ్బరి బెల్లం కొబ్బరి లౌజ్ లాగా చేసుకుని కూడా చేసుకుంటారండి. కానీ ఇంకా ఫస్ట్ నుంచి అమ్మాళ్ళు ఇలాగే చేస్తారు, ఇంకా మాకు ఇదే అలవాటు అండి. తర్వాత కొబ్బరి వేగిన తర్వాత ఒక బేషన్లోకి తీసేసుకున్నామండి. ఆ తర్వాత బొంబాయి రవ్వ అయితే వేసుకున్నాము. ఈ బొంబాయి రవ్వ కూడా కొద్దిగా వేగిన తర్వాత అది కూడా కొబ్బరిలో అయితే వేసేసామండి. ఇంకా అది మొత్తం రావట్లేదని టిష్యూ పెట్టి అయితే తుడిచిందండి అమ్మ. ఇంకా తర్వాత నువ్వులు వేసుకుని అయితే వేయించుతున్నామండి. ఈ నువ్వులు మునగాకు, కరివేపాకు ఇవన్నీ నువ్వులు వేసి కారం చేసామండి. ఆ కారంకి కూడా కావాలని చెప్పి కొంచెం ఎక్కువైతే వేసి వేయిస్తుందండి అమ్మ. ఈ నువ్వులు చిటపట్లాడతాయండి. చిటపట్లాడటం ఆగిపోతే వేగినట్టంట. అయినా కమ్మని వాసన వస్తుందండి నువ్వులు వేగితే. ఆ వాసన చూస్తే మనకు అర్థమైపోతుంది. ఈ నువ్వులు కూడా వేయించుకొని ఒక పళ్ళలో అయితే తీసేసుకున్నామండి. ఆ తర్వాత వేరుశనగ గుళ్ళు కూడా వేసుకున్నామండి. ఇవి కూడా వేయించుకోవాలి. ఈ వేరుశనగ గుళ్ళతో పాటు కొంతమంది వేపిన శనగపప్పు కూడా వేసుకుంటారండి. కానీ మేము అది అలవాటు లేదు మాకు, ఫస్ట్ నుంచి అది వేయము. గుంటూరు సైడ్ వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. ఇంకా మేము వేరుశనగ గుళ్ళు నువ్వులే వేస్తామండి. ఇవి కూడా వేగిన తర్వాత ఇవి ఆరడానికి పక్కన పెట్టేశానండి. ఆ తర్వాత పొట్టది చెరుక్కున్నాను నేను నలిపేసి. అమ్మ అయితే బెల్లం కోరుతుందండి. నేను ఇంకా ఈ వేరుశనగ గుళ్ళు ఇవి అయితే ఇంకా మిక్సీ పట్టడం అయితే స్టార్ట్ చేశానండి. మరీ మెత్తటి పౌడర్ అవసరం లేదండి, కొద్ది బరక బరక చూడండి ఇలా ఇందులో చూపిస్తున్నట్టు ఇలా పౌడర్ అయితే చేసుకోవాలండి. వేయించుకున్న కొబ్బరి బొంబాయి రవ్వ ఉంది కదా, దానిలోనే వేసేసానండి ఇది కూడా. ఆ తర్వాత నువ్వులు కూడా వేసుకుని అయితే మిక్సీ చేసుకున్నానండి నేను. నువ్వులు కూడా మరీ మెత్తగా చేసేస్తే ముద్ద ముద్ద అయిపోతుందండి, అంత మెత్తగా అవసరం లేదు. ఇలా ఒక మాదిరిగా అయితే చేసుకోవాలండి. ఆ తర్వాత అది కూడా బేషన్లో అయితే వేసేసుకున్నామండి. ఆ తర్వాత అమ్మ బెల్లం తురిమింది కదా, ఆ బెల్లం కూడా వేసేసి ఇందులో అయితే కలిపిందండి. బెల్లం బాగా మెత్తగా తురుముకోవాలండి, గడ్డల గడ్డలాగా ఉంటే బాగోదు. దీనిలోనే కొద్దిగా యాలకి పొడి కూడా వేసి అమ్మ అయితే కలిపేస్తుందండి. ఈ బెల్లం మెత్తటి బెల్లం ఇక్కడ ఉండట్లేదండి, మరి గట్టిగా రాయిలాగా ఉంటుంది, తురమటానికి కూడా కుదరట్లేదని అమ్మని తెమ్మంటే ఒక మాదిరిగా ఉందండి. వాళ్ళకైతే ఇంకా మెత్తటి కూడా దొరుకుతుంది, కానీ అప్పుడు అది లేదంటండి. అందుకని చెప్పి ఇంకా ఇదే తీసుకొచ్చింది. ఇంకా ఈ బెల్లము ఈ పళ్ళు అన్నీ కలిపేసి కలుపుతూ ఉంటే అసలు ఎంత మంచి స్మెల్ వచ్చిందోనండి. యాలకి పొడి కూడా వేసాం కదా, ఇవన్నీ కలిసేలాగా చేత్తోనే కలుపుకోవాలండి. మరి మిక్సీ పట్టినా మళ్ళీ మెత్తగా అయిపోతుందని చెప్పి ఇంకా ఇట్లాగే చేత్తో కలిపిందండి అమ్మ. బెల్లం సరిపోలేదండి చూసుకుంటే టేస్ట్, మనం చూసి వేసుకోవడమేనండి. ఇంకా మిగిలిన బెల్లం కూడా వేసేసి ఇంకా దీన్ని ఇలా అయితే కలిపేసిందండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక క్యాన్లోకి తీసేసుకున్నాము. ఈ ప్రాసెస్ అంతా ముందు రోజు చేసుకున్నామండి. ఈ ప్రాసెస్ బాగా లేట్ అవుతుందని చెప్పి ముందు రోజు చేసి పెట్టేసుకొని తర్వాత రోజు కజ్జికాయలు చేసుకోవడం అయితే స్టార్ట్ చేసామండి.
మైదాపిండి అయితే జల్లిస్తుందండి అమ్మ. మైదాపిండి జల్లించిన తర్వాత ఆ తర్వాత దానిలో కొద్దిగా కాచిన నూనె వేస్తారండి. కాచిన నూనె వేసిన తర్వాత కలుపుకుంటే ముద్దలాగా రావాలి, అప్పుడు సరిపోయినట్టు నూనె. ఈ నూనె వేసిన తర్వాత మిగతా ఈ పిండి అది దీనిలో వాటర్ వేసుకొని దీన్ని అయితే కలుపుకోవాలండి. నూనె వేసిన తర్వాత ఫస్ట్ ఇలా చుట్టూ పిండి వేసేసి కలిపేయాలండి. ఫస్ట్ చేయి పెట్టేస్తే కనుక చేయి కాలిపోతుందండి, చేయి పెట్టకూడదు. తర్వాత మా అత్తగారు అయితే పిండి కలుపుతున్నారండి. ఇలాగా పిండిలు కలపడం ఎక్కువ ఆవిడే కలుపుతారండి. ఈ పిండి ఆవిడ కలిపిన తర్వాత ఇంకా నేను ఉండలు అవి చేసుకోవడం అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ పిండి కలుపుతుంది అత్తయ్య గారు. ఇదిగోండి, నేను ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసి కజ్జికాయకి ఏ సైజు సరిపోద్దో ఆ సైజు బాల్స్ అయితే చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇలా బాల్స్ చేసుకున్న తర్వాత అప్పడాలు చేసుకొని ఆ తర్వాత కజ్జికాయలు అవి చేసుకోవాలండి. నేనైతే కిలో పిండి కలిపానండి. ఇదిగోండి, అమ్మ అయితే ఇలా అప్పడాలు చేసేస్తుంది, అదే చపాతీలాగా. సిలికాన్ మ్యాట్ తెప్పించుకున్నాను కదండి నేను, ఇంకా దాని మీద చేస్తున్నాను. అంతకుముందు పేపర్ మీద చేస్తుంటే చేయకూడదు అన్నారని చెప్పి ఇక అప్పటి నుంచి ఇక దీని మీద చేసుకుంటానండి. ఇది మరీ పెద్దగా అవసరం లేదండి, మరీ పల్చగా ఒత్తేయరు అవసరం లేదు. మనకి ఎలా వీలుగా ఉంటే అలా చేసుకొని ఇలా కజ్జికాయలు చెక్క ఉంటుందండి, దానిలో పెట్టేసుకొని ఒత్తుకోవాలి. ఫస్ట్ ఇలా చపాతీ చేసుకున్నది వేసుకుంటాం కదా, తర్వాత దానిలో మధ్యలో ఈ పొడి పెట్టుకోవాలి. ఈ పొడిని కొద్దిగా చుట్టూ స్ప్రెడ్ అవ్వకుండా కొంచెం ఇట్లా సర్దుకోవాలండి. లేదంటే అంచులు పొడి పట్టేసిందంటే కనుక ఇంకా రావు కజ్జికాయలు. చుట్టూ తడి చేయాలండి వాటర్ తోటి. తడి చేస్తే ఇంకా అది నొక్కుకుపోయి బయటికి రాకుండా ఉంటుందండి. చూడండి, ఇలా ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే, దీనికి ఎక్కువ రాలేదు కానీ ఎక్స్ట్రాస్ వస్తాయి, వచ్చినవి తీసేసుకొని ఇలా తీసి పక్కన పెట్టేసుకొని ఇంకా వేయించుకోవడమేనండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనకి ఎన్ని కావాలో అన్ని అయితే చేసేసుకొని దాన్ని అయితే వేయించుకోవాలండి. అమ్మేమో చేస్తుంది, నేనేమో ఇట్లా పెడుతున్నానండి. ఫస్ట్ మా అమ్మాయి వీడియో తీసిందని చెప్పి మేము ఇట్లా చేసుకున్నామండి. తర్వాత అయితే మొత్తం చపాతీలన్నీ మా అమ్మాయి చేసిందండి. నేనేమో ఇట్లా చేశాను, అమ్మ అయితే వేయించిందండి. ఇలా అయితే చేసుకున్నాము కజ్జికాయలు. అసలు చాలా బాగా కుదిరినాయండి కజ్జికాయలు, మాకైతే నచ్చాయి. ఇలా చేసుకుంటే మా నాన్న ఏమన్నారంటే, వాళ్ళు చిన్నప్పుడంట వాళ్ళ అమ్మ వాళ్ళు ఉట్టి నువ్వులు బెల్లంతో లోపల పెట్టి దాన్ని కజ్జికాయలా చేసేవాళ్ళంటండి. అంటే చిమ్మిలు అంటారు కదా, అలాగా పిండితే నూనె కారేటట్టు చాలా బాగుండాయని అయితే చెప్పారు మా నాన్న. మేమైతే అవి ఎప్పుడు తినలేదండి, మాకు తెలిసిన దగ్గర నుంచి ఇంకా ఎట్లాగే చేసుకునేవాళ్ళం. ఇదిగోండి, కజ్జికాయలన్నీ చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆ తర్వాత వేయించానండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఎన్ని అయితే అన్ని, ఎక్కువ మంది అదే అప్పడాలు చేసేవాళ్ళు ఇద్దరు ఉంటే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయండి, లేదంటే కనుక కొంచెం లేటే పడుతుంది చేయడానికి. ఇదిగోండి, అమ్మ ఒక పక్క అయితే వేయిస్తూ ఉంది. కొద్దిగా మధ్యలో పొయ్యి కట్టాల్సి వచ్చిందండి, ఎందుకంటే వెంట వెంటనే చేయడం అది అవ్వలేదండి. అందుకని మధ్య మధ్యలో పొయ్యి కడుతూ మధ్యలో వెలిగించుకుంటూ అట్లా అయితే చేసామండి.